మన దేశంలో ఎన్నికల్లో ధన ప్రవాహం కొనసాగుతోంది. ప్రతిసారి సార్వత్రిక ఎన్నికల సమయంలో అంతకంతకు ఖర్చు భారీగా పెరుగుతోంది. ఈసారి ఎన్నికల్లో రికార్డు స్థాయిలో ఖర్చు కానుందా? ప్రజాస్వామ్య పండుగలో ధనమే కీలకమా? ఎన్నికల్లో గెలిచేందుకు రాజకీయ పార్టీలు ఎంతైనా ఖర్చు చేసేందుకు వెనుకాడడం లేదా? ఇంతకు ఈసారి సార్వత్రిక ఎన్నికల ఖర్చు ఏ మేరకుండనుంది?
ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. మన దేశంలో ఎన్నికలు అంటే ఒక పండగ కంటే ఎక్కువ. రాబోయే 5 ఏళ్ల కాలం పాటు దేశ భవిష్యత్తును నిర్ణయించేవి ఎన్నికలు. అందుకే ఎన్నికల్లో విజయం సాధించేందుకు రాజకీయ పార్టీలు తమ శక్తికి మించి శ్రమిస్తాయి. అందుకోసం ఎన్నికల్లో ఎంత ఖర్చు చేయడానికైనా వెనకాడవు. అందుకే ప్రతి సార్వత్రిక ఎన్నికల్లో ఖర్చు అంతకంతకు రెట్టింపవుతోంది. ప్రజాస్వామ్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఎన్నికల్లో డబ్బు పాత్ర అంతా ఇంతా కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే పార్టీలు తమ అభ్యర్థుల ఎంపికలో సైతం ఆర్థిక స్తోమతను కీలకంగా తీసుకుంటున్నాయంటే అతిశయోక్తి లేదు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ప్రస్తుత సార్వత్రిక సమరంలో మొత్తం ఖర్చు గత ఎన్నికల కంటే అధిక స్థాయిలో ఉంటుందని అంచనాలు ఉన్నాయి. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ఖర్చు గోవా లాంటి రాష్ట్ర బడ్జెట్ అంత అవుతుందని అంచనాలు వేస్తున్నారు. ఈసారి లోక్సభ ఎన్నికల ఖర్చు దాదాపు 1,35,000 కోట్లకు చేరుకుంటుందని అంచనాలున్నాయి. ఇది ప్రపంచంలోని అత్యధికమని చెబుతున్నారు నిపుణులు. అమెరికాకు చెందిన ఓపెన్ సీక్రెట్ సంస్థ ప్రకారం 2020 అమెరికా ఎన్నికల వ్యయం 1,02,000 కోట్లు. ఇప్పుడు మన దేశంలో లోక్సభ ఎన్నికల ఖర్చు ఇంతకు మించి దాటిపోతుందని అంచనా వేస్తున్నారు. దేశం మొత్తంలో 96.6 కోట్ల మంది ఓటర్లుండగా ఒక్కో ఓటరుకు 1,400 ఖర్చు చేస్తున్నారన్నమాట. 2019 ఎన్నికల్లో 60,000 కోట్లు ఖర్చయిందని, ఈసారి అది రెట్టింపు అవుతుందని అంటున్నారు నిపుణులు. సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ అనే స్వచ్ఛంద సంస్థ 35 ఏళ్లుగా దేశంలోని సార్వత్రిక ఎన్నికల ఖర్చులను పరిశీలిస్తూ వస్తోంది. ఈ క్రమంలోని 2024 ఎన్నికల్లో భారీగా ఖర్చు కానున్నట్లు అంచనా వేస్తోంది. ఈ వ్యయంలో ప్రభుత్వాలు, అభ్యర్థులు, పలు సంస్థలు, రాజకీయ పార్టీలు చేసే అన్ని రకాల ఎన్నికల ఖర్చులను లెక్కలోకి తీసుకున్నారు. ఈసారి ఎన్నికల వ్యయం 1,02,000 కోట్లు ఉంటుందని అంచనా వేసింది సిఎంఎస్. అయితే ఎలక్టోరల్ బాండ్ల వివరాలు బహిర్గతం కావడం, ఎన్నికల సంబంధిత ఖర్చులన్నింటినీ లెక్కించడంతో ఈసారి ఎలక్షన్స్ ఖర్చును 1,35,000 కోట్లుగా అంచనా వేస్తున్నారు నిపుణులు. ఎన్నికల తేదీలను ప్రకటించడానికి 3-4 నెలల ముందు నుంచి రాజకీయ పార్టీలు, అభ్యర్థులు పెట్టిన వ్యయాన్ని లెక్కలోకి తీసుకున్నారు.
ఎన్నికలకు ముందు నుంచి రాజకీయ పార్టీలు, అభ్యర్థులు చేసే ప్రచార ఖర్చుల్లో బహిరంగ సభలు, రవాణా, వర్కర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు సహా నేతలతో బేరసారాలు వంటివి ఇందులో భాగమే. మొత్తం అంచనాల్లో ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సంఘం ఖర్చు పెట్టేది దాదాపు 10 నుంచి 15%. ఎన్నికల వ్యయంలో వివిధ మీడియా మాధ్యమాల ద్వారా పెట్టేది 30% వరకు ఉంటుంది. దాదాపు 45 రోజుల పాటు ప్రచార సమయంలో కనిపించే ఖర్చు కంటే వాస్తవ వ్యయం మరింత ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తోంది సిఎంఎస్ సంస్థ. ప్రజాస్వామ్య దేశంలో సాధారణ ప్రజలకు అడుగడుగునా సవాళ్లే ఎదురవుతున్నాయి. ముఖ్యంగా ఎన్నికల్లో విచ్చలవిడిగా ధన ప్రవాహంతో ప్రజాస్వామ్య స్ఫూర్తి దెబ్బతింటోందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల్లో ధన ప్రవాహాన్ని కట్టడి చేయడానికి ఎన్నికల సంఘం వద్ద ఉన్న అస్త్రమే అభ్యర్థుల వ్యయ నియంత్రణ. అయితే ఎలక్షన్ కమిషన్ ఎన్ని చర్యలు చేపడుతున్నా ఒక పరిమితి అనేదే లేకుండా ఎన్నికల్లో భారీగా డబ్బును ఖర్చు చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. ఎన్నికల్లో ధన ప్రభావ కట్టడి కోసం ఈసీ ఎన్ని చర్యలు చేపడుతున్నప్పటికీ ఎన్నికలు అంతకంతకు ఖరీదవుతున్నాయి. 2019 సార్వత్రిక ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ఏకంగా 55,000 కోట్ల నుంచి 60,000 కోట్ల మధ్య ఖర్చు పెట్టాయని సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ అనే స్వచ్ఛంద సంస్థ పరిశీలనలో తేలింది. దాదాపు 85 లోక్సభ స్థానాల్లో అభ్యర్థులు 40 కోట్ల పైబడి వెచ్చించారని తెలిపింది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో పార్టీలు, అభ్యర్థులు 30,000 కోట్లను ఖర్చు పెట్టినట్లు అంచనా వేస్తుంది. ఆ తర్వాత ఐదేళ్లకు జరిగిన ఎన్నికల్లో అది రెట్టింపు అయింది. 1999లో రాజకీయ పార్టీల ఎన్నికల వ్యయం 10,000 కోట్లుగా ఉండగా 2004కు అది 14,000 కోట్లకు, 2009 ఎన్నికల్లో 20,000 కోట్లకు, 2014 నాటికి 30,000 కోట్లకు పెరిగింది. ఇక ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికల ఖర్చు దాదాపు 1,35,000 కోట్లకు చేరుకుంటుందని అంచనాలు ఉన్నాయి.
దేశంలో సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం ఖర్చు అంతకంతకు పెరుగుతోంది. ఈసారి కూడా సార్వత్రిక ఎన్నికల్లో ఖర్చు గోవా లాంటి రాష్ట్ర బడ్జెట్ అంత అవుతుందని అంచనాలు వేస్తున్నారు నిపుణులు.